నా పేరు విజయకుమార్ రెడ్డి. నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. వెంకటేశ్వర స్వామి కీర్తన పాడుతున్నాను. కలియుగాన వైకుంఠము చూడగరండి, కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, సప్తగిరులపై ఉన్న పుణ్యక్షేత్రము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. సుప్రభాత తోమాల అర్చనాది సేవలు, వేకువలో జగతికి శాంతి నొసగు పూజలు. ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, ప్రతినిత్యం కళ్యాణం పెద్ద విశేషం, చేయించే భక్తులకు ఎంతో సౌభాగ్యము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, సప్తగిరులపై ఉన్న పుణ్యక్షేత్రము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. నిజపాద దర్శనము నిత్యమానందము, నిజపాద దర్శనము నిత్యమానందము, నేత్రకమల దర్శనము జ్ఞానపానము. నిజపాద దర్శనము నిత్యమానందము, నేత్రకమల దర్శనము జ్ఞానపానము. ఒక్కసారి తాకినా తిరుమలగిరి శిఖరము, ఒక్కసారి తాకినా తిరుమలగిరి శిఖరము, ఎన్నెన్నో జన్మలకు అదే ముక్తి మార్గము. కలియుగాన వైకుంఠము చూడగరండి, వెలసినాడు వెంకటపతి వేడగరండి. ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, ఆర్తులనెపుడాదుకొను దివ్యధామము, సప్తగిరులపై ఉన్న పుణ్యక్షేత్రము కలియుగాన వైకుంఠము చూడగరండి, కలియుగాన వైకుంఠము చూడగరండి, కలియుగాన వైకుంఠము చూడగరండి.